నారాయణ స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు. మాస విశేష సందర్భంగా మంగళవారం పద్దెనిమిది చతుర్దశి, అమావాస్య ముందర వచ్చే చతుర్దశి అమ్మవారికి చాలా విశేషం. అనుకున్న సంకల్పం నెరవేరుతుంది అని మన శాస్త్రంలోనే చెప్పబడి ఉంది. కాబట్టి దేవాలయంలో విశేష కార్యక్రమం ఏమనగా, ఎవరైనా పౌర్ణమి రోజు దీపం వెలిగించుకునే వారు ఉంటారు, అలాగే వెలిగించుకునే వారు కూడా ఉంటారు. కానీ విశేషం ఏంటి అంటే చతుర్దశి మాస శివరాత్రి అమ్మవారికి సంబంధించింది, మరియు మాస శివరాత్రి శివుడికి సంబంధించింది, భైరవారికి కూడా సంబంధించినటువంటి రోజు. కాబట్టి స్వాతి నక్షత్రం అమ్మవారి నక్షత్రం. కాబట్టి ఆ రోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల నలభై నిమిషాల మధ్య కాలంలో, అంటే ప్రదోష సమయంలో మనము ఏ సంకల్పం చేసినా అది నెరవేరుతుంది అని మనకి ప్రాచీనం నుంచి వస్తుంది. అలాగే.